అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. Posani Krishna Murali పరిస్థితి ఏంటి? ఓవైపు ఫిర్యాదులు, ఇంకోవైపు కేసులు పోసాని కృష్ణమురళిని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ప్రస్తుతం ఆయన పరిస్థితి రోజుకో జైలు అన్నట్టుగా మారిపోయింది. అనుచిత వ్యాఖ్యల కేసులో నర్సరావుపేట పిఎస్లో నమోదైన కేసులో పోసాని గుంటూరు జైల్లో ఉన్నారు. అయితే కర్నూలు జిల్లా ఆదోని త్రీ టౌన్ పిఎస్లో అయితే పోసానిపై కేసు నమోదైంది రీసెంట్గా. దీంతో గుంటూరు జిల్లా జైల్లో ఉన్న పోసానిని పీటీ వారెంట్ పై అదుపులోకి తీసుకున్నారు. వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం గుంటూరు నుంచి ఆదోనికి తరలించారు. మంగళవారం గుంటూరు జిల్లా నర్సరావుపేట, అనంతపురం రూరల్, అల్లూరి సీతారామరాజు జిల్లా పోలీసులు రాజంపేట జైలుకు వెళ్లి పీటీ వారెంట్లు అందించారు. ఇక పోసానిని ముందు మాకే అప్పగించాలంటూ వాహనాలు కూడా సిద్ధం చేసుకున్నారు. ఇక ఒకేసారి మూడు పీటీ వారెంట్లు రావడంతో పోసానిని ముందుగా ఎవరికి అప్పగించాలి అన్న విషయంపై జైలు అధికారులు ఉన్నతాధికారులతో సమాలోచనలు జరిపారు. ఇక నిబంధనలు పరిశీలించిన అనంతరం పోసానిని పల్నాడు జిల్లా నర్సరావుపేట పోలీసులకు అప్పగించారు. బిఎన్ఎస్ యాక్ట్ సెక్షన్ నూట యాభై మూడు, ఐదు వందల నాలుగు, అరవై ఏడుల కింద నర్సారావుపేటలో పోసానిపై గతంలో ఓ కేసు నమోదైంది. ఆయన్ను అప్పగించడానికి ముందు రాజంపేట జైలు అధికారులు వైద్య పరీక్షలు నిర్వహించారు. గుండె నొప్పి ఉందని చెప్పడంతో వైద్యుల్ని పిలిచి టెస్టులు కూడా చేయించారు. అయితే డాక్టర్లు ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పడంతో పోసానిని నర్సారావుపేట పోలీసులకు అప్పగించారు. లేటెస్ట్ గా ఆదోని పోలీసులు పీటీ వారెంట్ తో ఎంట్రీ ఇచ్చి పోసానిని అదుపులోకి తీసేసుకున్నారు. ప్రస్తుతం పోసాని రిమాండ్ లో ఉన్నారు. అన్నమయ్య జిల్లా రాజంపేట జైల్లో విచారణ ఎదుర్కొంటున్నారు పోసాని. ఇక న్యాయస్థానం ఆయనకు పద్నాలుగు రోజుల రిమాండ్ కూడా విధించింది. ఈ నెల పదమూడుతో ఆ రిమాండ్ ముగుస్తుంది. ఇందులో ఆయనకు బెయిల్ వచ్చినా సరే వెంటనే మరో కేసులో అరెస్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక పోసాని బయటకు వచ్చేదెప్పుడు? జైలు జీవితాన్నే పూర్తిగా గడిపేస్తారా అంటే అవుననే అంటున్నాయి వర్గాలు.